alluarjun ఏంటంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో మెగాస్టార్ చిరంజీవి గారిని ఉపయోగించుకుని, ఆయన స్టార్డమ్ను ఉపయోగించుకుని మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగా ఇంట్రడ్యూస్ అయ్యి ఆ తర్వాత బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తి. అంటే అతనికి సమర్థతతో ఉండొచ్చు, అతను టాలెంట్ ఉండొచ్చు, లేకపోతే అల్లు అరవింద్ గారి నిర్మా సినిమా ఇండస్ట్రీలో ఆయనకున్నటువంటి పలుకుబడి కావచ్చు, ఆయనకు ఉండేటువంటి వ్యాపార దృక్పథం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఏంటంటే ఒక నిర్మాణ సంస్థ ఉంది అల్లు అరవింద్ గారికి గీతా ఆర్ట్స్ అని చెప్పి, ప్లస్ అల్లు అర్జున్ సినిమాల్లో కూడా రాణించడానికి అవన్నీ కూడా దోహదం చేసినాయి. దాంతోపాటు మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగా ఆయన ఇంట్రడ్యూస్ అవ్వటం, ఆ తర్వాత బాగా ఎదగటం, స్టెప్ బై స్టెప్ ఆయన ఎదిగి మంచి హీరోగా, ఐకాన్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. కాకపోతే ఏంటంటే ఆయన ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువు అవుతున్నాడు. ఎందుకంటే ఒక పక్కనేమో మెగాస్టార్ చిరంజీవి గారితో సహా ఎంటైర్ ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా, కూటమికి మద్దతుగా గత ఎన్నికల్లో పనిచేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈయన ఒక వైఎస్ఆర్సీపీ నంద్యాలలో ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు నా మిత్రుడు అని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళు పిలవకుండానే వెళ్ళి ప్రచారం చేసినటువంటి వైనం. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈయన మెగాస్టార్ యొక్క నీడ నుంచి బయటపడి ఒక సొంత ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవటానికి ఈయన ప్రయత్నం చేస్తున్నట్టుగా భావించాలి. దాంతోపాటు ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారికి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి, వీళ్ళకి కాస్త దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈయన దూరంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయటం, ఆయన సొంత టీంని ఏర్పాటు చేసుకోవటం, దాని ద్వారానే ఆయన సినిమా ఇండస్ట్రీలో తన కాళ్లపైన తను నిలబడి తను ఎవరిపైన ఆధారపడినటువంటి వ్యక్తిని కాదు, ఎవరి యొక్క దయాదాక్షిణ్యాలపైన నేను సినిమా ఇండస్ట్రీలో ఎదగలేదు, మేమే మా కాళ్లపైన మేమే ఎదిగామనేటువంటి ఇంప్రెషన్ని ప్రజలకు ఇవ్వటానికి, ప్రేక్షకులకు ఇవ్వటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి వైనం. చిరంజీవి గారు లాంటి పెద్ద వ్యక్తి ఇలాంటి వాటి అన్నింటిని లైట్గా తీసుకుంటారు, ఆయనేం పెద్దగా పట్టించుకునేటువంటి వ్యక్తి కాదు. కాకపోతే ఈయన పదే పదే ఆ ఇంప్రెషన్ని క్రియేట్ చేసుకోవటం కోసం ఆయన చేస్తున్నటువంటి వైనం. జానీ మాస్టర్కి కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు వచ్చింది. ఆ జానీ మాస్టర్ ఏంటంటే కాస్త రామ్ చరణ్ గారికి మిత్రుడు, పవన్ కళ్యాణ్ గారికి బాగా సన్నిహితంగా ఉంటారు. గత ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ తరఫున ఆయన ప్రచారం చేయటం, పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారితో కూడా కలిసి ప్రచార కార్యక్రమాలు నిర్వహించటం, పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయినటువంటి పరిస్థితి, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన బాగా దగ్గరకు తీసుకుంటున్నటువంటి వైనం. జానీ మాస్టర్ లాంటి స్కిల్ ఉన్న వ్యక్తిని డెవలప్ చేయటం వల్ల, ఆయన్ని గుర్తించడం వల్ల ఇవాళ దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో అత్యుత్తమైనటువంటి కొరియోగ్రాఫర్గా గుర్తింపు పొందారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రశంసించినటువంటి వైనం. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరి గతంలో జాతీయ అవార్డు విన్నరు అల్లుఅర్జున్ ఆయన ట్వీట్ చేసేటప్పుడు ఒక జానీ మాస్టర్ గురించి తప్ప అన్ని రాష్ట్రాలకు సంబంధించి జాతీయ అవార్డులు పొందిన వాళ్ళందరినీ ప్రస్తావిస్తూ ఒక జానీ మాస్టర్ని మాత్రం ప్రస్తావించినటువంటి వైనం. అంటే ఏంటంటే వివాదాలు ఆయన కావాలని పెట్టుకుంటున్నాడో, కావాలని సృష్టించుకుంటున్నాడో, లేనిపోని అపోహల్ని ఆయన ఎవరైనా ఏంటంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి వివాదాలకు దూరంగా ఉండటం కోసం ట్వీట్లు ఆయన పేరు కూడా జత చేస్తే అయిపోయేది. కానీ ఆయన ఎందుకో కావాలనే దూరంగా జరుగుతున్నట్టు కనబడుతుంది. వాళ్ళ ఆయన యొక్క టార్గెటే మెగాఫ్యామిలీ అన్నట్టుగా ఆయన యొక్క యాక్టివిటీస్ కానీ ఆయన యొక్క కార్యక్రమాలు కానీ జరుగుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, రామ్ చరణ్ గారి అభిమానులు కానీ, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు కానీ ఈయన పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఈయన్ని టార్గెట్ చేస్తున్నటువంటి వైనం. కాకపోతే ఏంటంటే ఒక పక్కన సినిమాలు చేసుకుంటూ రేపు పొద్దున్నే పుష్ప టూ రిలీజ్కి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి అంటే దీన్ని అల్పబుద్ధి అనాలా లేకపోతే ఇలాంటి చిల్లర కార్యక్రమాలు అనాలో తెలియదు, కానీ ఇలాంటివి చేస్తూ ఇంకా గ్యాప్ పెంచుకోవటం అనేది ఏ మేరకు సమంజసం అనేది. అఫ్కోర్స్ కాకపోతే ఆయనకు ఉండే టాలెంట్ ఆయన ఉండొచ్చు, ఆయన కాళ్ళపైన ఆయన నిలబడవచ్చు. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీ చాలామంది పెద్దవాళ్ళ చేతిలో ఉండేది. క్రమంగా ఇరవై ఏళ్ల పాటు సినిమా ఇండస్ట్రీలో ఒక తిరుగులేనటువంటి నాయకుడిగా, ఒక తిరుగులేనటువంటి హీరోగా మెగాస్టార్ గారు ఉన్నారంటే ఆయన యొక్క స్వయం కృషి, ఆయన యొక్క కష్టం. అలాగే ఎదగాలని కోరుకోవటంలో తప్పు కాదు, కానీ చిరంజీవి గారిలాగా వివాదాలకు దూరంగా ఉండటం కూడా నేర్చుకోవాలి కదా ఈ వ్యక్తి. చిరంజీవి గారి శత్రువులను సైతం అవసరం వచ్చినప్పుడు దగ్గర చేర్చుకుంటారు, ఎవరిని టార్గెట్ చేయరు. అజాత శత్రువు అయినా ఆయన ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకునేటువంటి వ్యక్తి, కక్షలు కార్పణ్యాలు లేనటువంటి వ్యక్తి, అందరినీ హక్కును చేర్చుకునేటువంటి గుణం. ఆ గుణాలు మరి ఇతనిలో ఒక్కటి కూడా కనబడట్లే. ఇతను ఉద్దేశపూర్వకంగా లేనిపోని వివాదాల్లో దూరి లేనిపోని వివాదాలు క్రియేట్ చేసుకుని తద్వారా ఆయనకాయనే మరి ప్రేక్షకులకి అభిమానులకు దూరం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.